నైటీలు భుజాల మీద కుట్లు ఎంత లాగినా సరే జారిపోతూనే ఉంటాయి కొన్ని కొన్ని నైటీలు అయితే. సో ఇప్పుడు నేను చూపించే టిప్ అయితే చూడండి, ఖచ్చితంగా అందరికీ ఉపయోగపడుతుంది. ఫస్ట్ అయితే మనం ఫ్రంట్ బ్యాక్ మెడ ఉంటుంది కదా, ఆ మెడ వెడల్పు అనేది తగ్గించుకుంటే భుజాలు జారకుండా ఉంటాయి. దానికోసం ఏం చేయాలంటే ఫ్రంట్ జాయింట్ కుట్లు ఉంటాయి కదా, అవన్నీ ఊడదీసుకోవాలి. ఫ్రంట్ బ్యాక్ కూడా ఊడదీసుకోవాలి. మెడ వెడల్పు అనేది తగ్గితే భుజాలు అసలు జారిపోవండి. ఇలా కాకుండా మనం భుజం మీద ఎన్ని కుట్లు వేసినా సరే అది జారిపోతూనే ఉంటుంది. ఇది ఆల్రెడీ నేను కుట్లు వేసే ఇచ్చాను, అయినా సరే జారిపోతుంది అన్నారు. సో నేను ఇలా మెడ అయితే వెడల్పు తగ్గిస్తున్నాను. ఇప్పుడు మనం ఎంతైతే వెడల్పు తగ్గించాలి అనుకుంటున్నామో అక్కడికి ఒక మార్క్ పెట్టుకోండి. ఫ్రంట్ బ్యాక్ రెండు వైపులా కూడా తగ్గాలి కదా. అలా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ జాయింట్ అనేది మనం మార్కింగ్ దగ్గరికి వేయాలి. నేను చూపిస్తాను చూడండి. కింద వైపు నుంచి పైకి వేయండి. పైనుంచి కిందకి వేస్తే ఏమవుద్దంటే షోల్డర్ అనేది ఎగుడు దిగుడుగా వస్తుంది. సో కింద నుంచి మనం పైకి వేసుకుంటే కరెక్ట్గా వస్తుంది అనమాట. మనం ఎక్కడికైతే మార్కింగ్ పెట్టుకున్నామో అక్కడ వరకు కుట్టేసుకోవాలి. ఇప్పుడు అదే విధంగా రెండో వైపు కూడా కొంచెం అడ్జస్ట్ చేసుకొని ఎక్కడ ముడతలు రాకుండా రౌండ్ లా తిరిగేలాగా వేసుకోవాలి. మార్కింగ్ దగ్గరికి వేసుకోవడమే. చాలా సింపుల్గా ఇదే విధంగా ఇంకో వైపు కూడా అలానే వేసుకోవడమే. చాలామందికి తెలిసి ఉండదు, సో అందరికీ యూజ్ అవుతుంది కదా అని వీడియో అయితే పెట్టాను నేను. ఎలా ఉందో చూడండి. అసలు ఫ్రంట్ డీప్ అయితే తగ్గిపోయింది కదా, షోల్డర్ జారదు. మీకు వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.